Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో బీన్స్ ఫ్రైని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ అలాగే చపాతీల్లో కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో లేట్ చేయకుండా బీన్స్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక పావు కప్పు ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ లైట్గా వేడి కాగానే అర టీ స్పూన్ ఆవాలని, ఒక టీ స్పూన్ జీలకర్రని, ఒక టీ స్పూన్ మినపప్పుని, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు గింజలన్నింటినీ ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగాక ఒక రెమ్మ కరివేపాకుని అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని మరీ ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ నీరు వదిలి మెత్తబడితే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పావు కిలో బీన్స్ ముక్కల్ని వేసుకోవాలి. ఇందులోనే ఒక అర టీ స్పూన్ ఉప్పును కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. తాలింపులోనే కూరగాయ ముక్కలు వేసినప్పుడు ఇలా కొంచెం ఉప్పు వేసి కలుపుకుంటే కూరగాయ ముక్కలకు చక్కగా ఉప్పు పట్టుకుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ప్యాన్కి మూత పెట్టుకుని బీన్స్ ముక్కల్ని కాసేపు ఆయిల్లో మగ్గించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకుని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఒక మూడు నుండి నాలుగు నిమిషాల పాటు బీన్స్ ముక్కల్ని ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. ఇలా చేస్తే బీన్స్లోని పచ్చివాసన పోతుందన్నమాట. ఒక ఐదు నిమిషాల పాటు బీన్స్ ముక్కల్ని ఆయిల్లో బాగా మగ్గించుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వాటర్ని ఇందులో పోసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ప్యాన్కి మూత పెట్టుకుని బీన్స్ ముక్కల్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పోసిన కొంచెం వాటర్కి బీన్స్ ముక్కలు చక్కగా కుక్ అవుతాయి. బీన్స్ ముక్కల్లో పోసిన వాటర్ మొత్తం ఎగిరిపోయి ఆయిల్ వదిలేంత వరకు చిన్న మంట మీద బాగా ఫ్రై చేసుకోవాలి. వాటర్ ఎగిరిపోయే లోపల ఒక చిన్న కారపొడిని ప్రిపేర్ చేసుకుందాం రండి. ఒక చిన్న మిక్సీ గిన్నె తీసుకుని అందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వేయించి పొట్టు తీసుకున్న పల్లీలు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వేయించి పెట్టుకున్న పుట్నాల పప్పును కూడా వేసుకోవాలి. అలాగే ఒక పన్నెండు ఎండుమిరపకాయలను కూడా వేయించి వేసుకోవాలి. ఇప్పుడు వేసినవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేయకుండా జస్ట్ డ్రై రోస్ట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక అర టీ స్పూన్ ఉప్పును వేసుకుని వీటన్నిటిని కాస్త బరకుగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. జస్ట్ లైట్గా పల్లీల పలుకు అనేది తెలియాలన్నమాట. చూడండి, ఈ విధంగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి ముక్కల్ని అలాగే ఒక ఏడు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మరొకసారి లైట్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి.
ఫైనల్గా పౌడర్ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ పౌడర్ని తీసుకెళ్ళి చక్కగా ఫ్రై అయిన బీన్స్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. వేసిన పౌడర్ అనేది చక్కగా బీన్స్ ముక్కల్లో కలిసేంత వరకు కలుపుకుని లో ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. లేదంటే కారంలోంచి పచ్చివాసన అలాగే ఉంటుంది. కారం వేసి ఫ్రై చేసేటప్పుడే ఇల్లంతా గుమగుమలతో నిండిపోతుంది. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే మీకు సాల్ట్ సరిపోకపోయినా లేదా కారం సరిపోకపోయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. వేసిన కారపొడి కూడా చక్కగా ఆయిల్లో వేగి పచ్చివాసన పోయాక ఒక టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకుని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్ బీన్స్ ఫ్రై రెడీ అయింది. వేడి వేడి రైస్లోకి కానీ రసం అలాగే పప్పుతో సైడ్ డిష్కి కానీ చాలా చాలా బాగుంటుంది. ఇంకా చపాతీలోకి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, నిండుగా కర్రీ పెట్టుకుని హ్యాపీగా తినేయచ్చు. మీరు కూడా ఈసారి బీన్స్ ఫ్రైని ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మర్చిపోకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.